హాయ్ విఎస్, ఈరోజైతే నేను మా ఇంట్లో సంక్రాంతికి చేసుకున్న అరిసెలు అయితే ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాము. అందరూ కూడా అరిసెలు ఈ విధంగానే మ్యాక్సిమం చేసుకుంటారండి. సో ముందుగా అయితే 24 గంటల ముందే 1 కేజీన్నర బియ్యం అయితే మేము నానబెట్టి ఉంచుకున్నాము. 24 గంటలు రైస్ అయితే వాటర్లో నానాలి. 24 గంటల తర్వాత ఆ వాటర్ వంపేసుకుని అదైతే మనం మిల్లుకి పట్టించుకోవాలి. తడి బియ్యం ఇప్పుడు రెడీ అవుతుందండి, తడిపిండి. ఆ తడి బియ్యం అయితే మాకు ఇంకా కొంచెం గరుగ్గా బియ్యం అది మెత్తగా ఆడలేదని చెప్పేసి మేము కొంచెం మళ్ళీ జల్లించుకున్నాం. బాగా మెత్తగా వచ్చేలాగా జల్లెడలో మళ్ళీ జల్లించుకోవాల్సి వచ్చింది. తర్వాత బియ్యం మనం జల్లించుకున్నప్పుడు కూడా అది ఆరిపోకుండా గట్టిగా ప్రెస్ చేసుకుని దానిపైన ఏదైనా మూత కానీ లేకపోతే క్లాత్ కానీ పెట్టేసుకోవాలి. లేకపోతే బియ్యం ఆరిపోతుంది డ్రై అవ్వకుండా. సో దగ్గరగా చేసుకుని గట్టిగా నొక్కుని ప్రెస్ చేసుకోవాలి. ఇంకో పక్కన అయితే మేము బెల్లం పాకం అయితే రెడీ చేసుకున్నాం. ఈ బెల్లం పాకం అయితే కేజీన్నర బియ్యానికి కేజీ బెల్లం అయితే తీసుకున్నాం. కేజీ బెల్లం కూడా కేజీ బెల్లంలో కొద్దిగా వాటర్ అయితే వేసుకుని బెల్లం పాకం అయితే తయారు చేసుకుని, ఈ బెల్లం పాకం చూసారు కదా, స్టోన్లో రాకూడదు, ఒక ఉండ అయితే కట్టాలండి. అంటే గట్టి పాకమే రావాలి, అలాగని స్టోన్ రాయిలాగా మాత్రం కాకుండా గట్టి పాకం ఉండ కట్టేలా చూసుకోవాలి. సో ఇప్పుడు పాకం రెడీ అయిపోయింది కదా, రెడీ అయిపోయిన పాకంలో ఇలా నెమ్మదిగా మనం ఆడించుకున్న బియ్యం పిండి ఉంటుంది కదా, అదైతే బియ్యం పిండి వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఒకరు పిండి వేస్తూ ఉంటే ఇంకొకరు కలుపుతూ ఉండాలి. అలా గట్టి పడుతూ ఉంటుంది మనకు. అప్పుడైతే చల్మిడి రెడీ అవుతుంది. చూస్తున్నారు కదా, అలా పిండి వేస్తూ ఉంటే ఓ పక్కన కలుపుకుంటూ ఉండాలి. ఇలా కొద్దిగా ఆయిల్ కూడా ఒకసారి వేసుకోవాలి. బియ్యం పిండి అయితే మనం కొంచెం ఎక్కువగా ఆడించుకుని ఉంచుకుంటేనే మంచిదండి ఆ మెత్తని బియ్యం పిండి. లేకపోతే కొంచెం ఒక్కోసారి ఎక్స్ట్రా కూడా పడుతూ ఉంటుంది. అందుకని చెప్పి కొంచెం ఎక్కువ పిండి ఉండాలని. చూసారా, బియ్యం పిండి ఆరిపోకుండా మేము మూత పెట్టేసి క్లాత్ కూడా పెట్టేసాం. కావాల్సినంత బియ్యం పిండి వాడుకున్నాక మిగతా పక్కన అయితే పెట్టేసాం. ఇది చూసారు కదా, మాకు ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చేసే వరకు పెట్టేసుకోవాలి. దీనికి కూడా ఈ చలివిడి కూడా ఆరిపోకుండా మరీ గట్టిగా అయిపోకుండా మూత పెట్టేసుకోవాలి. మనకు కావాల్సినంత కొంచెం కొంచెం తీసుకుని ఉండలు చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడైతే అరిసెలు డీప్ ఫ్రై చేయడానికి ఆయిల్ అయితే పెట్టేస్తున్నాము. చూసారా, ఇలాగా ఒక ముద్ద తీసుకుని దాన్ని నువ్వుల్లో ముంచుకోవాలి. ఈ నువ్వులైతే మేము వాటర్లో నానబెట్టేసి వెంటనే వాటర్ వంపేసాము. కొంతమంది పెరుగులో కూడా నానబెట్టుకుంటారండి, వాటర్లో కానీ పెరుగులో కానీ. మేము వాటర్లో ముంచి వాటర్లో నానబెట్టుకుని వాటర్ అయితే వంచేసాం. ఎక్కువసేపు నానబెట్టుకోకలేదు. సో ఇలా అరిసెలా అయితే ఒత్తుకోవాలి. అరిటాకు మీద కానీ లేకపోతే ఇలాగా నూనె కాగుతూ ఉంటుంది కదా, అది ఆయిల్ ప్యాకెట్ కవర్, దాని మీద కానీ నానబెట్టుకుని అరిసె చేసుకుని దాన్ని ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా కూడా వేగిపోయాక ఇలాగా ఆయిల్ అయితే పిండేసుకోవాలి. నెమ్మదిగా రెండు వైపులా కాల్చుకోవాలి మనం. ఇలా అబకల సాయంతో రెండు వైపులా తిప్పుకుని జాగ్రత్తగా తిప్పుకొని కాల్చుకోవాలి.
వాటితోనే అబకలతో పిండగలిగే వాళ్ళు అలా పిండొచ్చు, లేకపోతే దాంట్లో అరిసెలు పిండి దాంతో ప్రెస్ చేస్తే ఆయిల్ చాలా వరకు వచ్చేస్తుందండి. సో అలాగా అరిసెలు అయితే మనం రెడీ చేసుకోవాలి. ఈ అరిసెలు వదిలేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా ఉండాలండి ఆయిల్లో. ఇలా ఒక్కొక్కటి మేము అరిసెలు అయితే రెడీ చేసుకున్నాం. కొంచెం కొంచెం పిండి అయితే పక్కకు తీసుకున్నాం, ఎందుకంటే పిండి మీద మూత పెట్టేసుకొని పక్కన ఉంచుకొని కొంచెం కొంచెం పిండి మాత్రమే తీసుకోవాలి, లేకపోతే బాగా గట్టిగా అయిపోతుంది. అందుకని చెప్పి కొద్దిగానే బయటికి తీసుకొని అలా నువ్వుల్లో ముంచుకొని ఇలా చేసుకున్నాం. కొంతమంది నువ్వులు యూస్ చేయరు, మేమైతే నువ్వులు వేసుకుంటాము. మేము కొంచెం క్రిస్పీగా చేసుకుంటాం. మెత్తగా కావాల్సిన వాళ్ళు కొద్దిగా మెత్తగా చేసుకోవచ్చు. కేజీన్నర బియ్యానికి కేజీ బెల్లం అయితే పడుతుందండి. ఇలా అయితే అరిసెలు చేసుకోవాలి. చూస్తున్నారు కదా, 24 గంటలు 24 అవర్స్ అయితే మినిమం 24 అవర్స్ రైస్ అయితే వాటర్లో నానబెట్టుకోవాలి. బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే ఈ అబగలతోనే గట్టిగా ప్రెస్ చేసి పిండేస్తారండి. ఆ అబకలు అయితే మాకు కొంచెం బరువుగా అనిపించి మేమైతే ఎక్కువగా పిండలేకపోయాం. అందుకని మళ్ళీ బాగా ప్రెస్ చేసి దాని మీద పెట్టి ప్రెస్ చేస్తే చాలా వరకు ఆయిల్ వచ్చేసేది. అండ్ ఇలాగా నెమ్మదిగా అలా నూనెలో బాగా ఫ్రై చేయించుకుని అప్పుడు రెండు వైపులా కాల్చుకున్నాక అప్పుడు నూనె అయితే పిండేసుకుని పక్కన ఉంచేసుకోవాలి, డబ్బాలో వేసుకోవాలండి. ఇలా మేమైతే చాలా అరిసెలు అయితే చేసుకున్నాం పండక్కి. ఇవన్నీ మా అత్తయ్య చేశారండి. మా అత్తయ్యకి మేమందరం కూడా కొంచెం సాయం చేసాం. మీ ఇంట్లో కూడా అరిసెలు ఇలాగే చేస్తారా? మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe అండి. అలాగే మీరు ఈ సంక్రాంతి పండక్కి మీ ఇంట్లో ఏమేమి వంటకాలు చేసుకున్నారో మాకు కమెంట్స్లో తెలియచేయండి. Thanks for watching our video.